తెలుగుదేశం ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. రాజధాని నిర్మాణానికి భూసేకరణ విషయంలోనూ రైతులకు తమ ప్రభుత్వం పూర్తి న్యాయం చేస్తోందన్నారు యరపతినేని. కొత్త రాష్ట్రం ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటున్నా రైతు రుణమాఫీకి కట్టుబడి ఉందన్నారు ఎమ్మెల్యే. అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యేల తీరు అభ్యంతరకరంగా ఉందన్నారు యరపతినేని. రోజా ప్రవర్తన చూసి మహిళాలోకం సిగ్గుతో తలదించుకుంటోందన్నారు. బడ్జెట్ చర్చలో పాల్గొన్న యరపతినేని అసెంబ్లీలో ఏకదాటిగా అరగంట పాటు మాట్లాడారు. ఆ ప్రసంగాన్ని ఇప్పుడు చూద్దాం.
మరి కరెంటు వ్యవస్థని గాడిలో పెట్టి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కరెంటు కోత లేకుండా చేసిన ఘనత ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. అది సమర్థవంతమైన పాలన అంటే అది మరి ఒక సమర్థవంతమైన పాలన ఈ రాష్ట్రానికి మరి సుదీర్ఘమైన అనుభవం ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా రాష్ట్ర పరిపాలన ఉంటుందో చూపించిన ఘనత ఒక నెల రోజుల్లోనే అది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష మీ ద్వారా. ఇకపోతే అధ్యక్ష, ఈ 10 నెలల కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఆర్థిక లోటు ఉన్నా కానీ ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టాలని ఒక తపన ఉన్న ఏకైక నాయకుడు అధ్యక్ష ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈరోజు మీరు చూస్తే రాజధాని విషయంలో కూడా అక్కడ రైతుల అధ్యక్ష ల్యాండ్ పూలింగ్ విషయం కనుక తీసుకున్నట్లయితే ప్రతిపక్ష నాయకులు అనుకున్నారు రైతులు తిరగబడతారు, రైతులు భూములు ఎవరు, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి అనుకున్నారు అధ్యక్ష. కానీ ఆ అంచనాలకు భిన్నంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద ఉన్న అచంచలమైన విశ్వాసంతోనే అధ్యక్ష ఒక్క రైతు కూడా ఎక్కడ కూడా వ్యతిరేకత వ్యక్తం చేయకుండా 35,000 ఎకరాలు ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు ప్రభుత్వానికి అప్పచెప్పారంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉన్న విశ్వాసం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు రాజధాని లేదు మనకి, కట్టు బట్టలతోనే ఈరోజు మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టారు హైదరాబాద్ నుంచి. ఎక్కడ మనం సమావేశాలు పెట్టుకోవాలనో తెలియదు, ఎక్కడ మీటింగ్లు పెట్టుకోవాలనో తెలియదు. ఇవన్నీ పరిస్థితుల్లో చాలా కష్టకాలంలో ఉన్నా కానీ ఈరోజు రాజధాని విషయంలో ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1 రాజధాని చేయాలని చెప్పి కూడా ఈరోజు రైతుల సహకారం చేసుకొని మనం ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని కూడా వక్రీకరించి దాన్ని కూడా రాజకీయం చేసి మేము అధికారంలోకి వస్తే మీ భూములు మీకు తిరిగి ఇచ్చేస్తామని చెప్పడం అనేది రైతుల మీద ఉన్న కపట ప్రేమకి నిదర్శనం అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు మనం చూస్తూ ఉంటే మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం అధ్యక్ష, రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. ఎవరు సార్ అధ్యక్ష రైతులు? రైతులంటే మరి తెలుగుదేశం పార్టీకి పూర్తిగా విశ్వాసంతో ఉన్న వ్యక్తులు అధ్యక్ష రైతులు. 83లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈరోజు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ పూర్తి కూడా రైతు వ్యవస్థని మరి బలోపేతం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. రైతులను బలహీనపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు మరి వైఎస్ రాజశేఖర దగ్గర నుంచి కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎంతోమంది మరి రైతులను బలహీనపరిచి రైతులను బావులుగా వాడుకొని సెజ్జల రూపంలో లక్షలాది ఎకరాల మరి రైతుల భూముల్ని లాక్కొని అప్పనంగా తమ అనునాయాలకు అప్పచెప్పిన వ్యవస్థ వైఎస్ రాజశేఖర రెడ్డి జమానా, అవినీతి ఖజానా అధ్యక్ష. ఈరోజు రైతుల పట్ల ప్రేమగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, భారత రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం లేని వ్యక్తులు చట్టసభల పట్ల కానీ శాసన వ్యవస్థ పట్ల కానీ ఏమాత్రం భక్తి విశ్వాసాలు లేని వ్యక్తులు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది ఇది ప్రజల దురదృష్టం అధ్యక్ష. ఈరోజు రాజధాని తీసుకెళ్ళి ఇడుపులపాయలో కట్టాలి, లేకపోతే రాజధాని తీసుకెళ్ళి వాళ్ళు ఇష్టమైన ప్రదేశాల్లో కట్టాలి. ప్రజలకు మాత్రం సౌకర్యాలు ఉండకూడదు. వాళ్ళకు మాత్రం బెంగళూరులో 40 ఎకరాల్లో 200 గదులు ఇల్లు ఉండొచ్చు, లోటస్ పాండ్లో ఉండొచ్చు, ఇడుపులపాయలో ఉండొచ్చు, పులివెందుల్లో ఉండొచ్చు, కడపలో ఉండొచ్చు. వేల గదులున్న ఒక 5 అడుగులు లేని వ్యక్తికి ఎందుకు అధ్యక్ష ఇన్ని రూములు? కానీ పేద ప్రజానీకానికి సౌకర్యాలు ఉండకూడదు, రైతాంగానికి ప్రభుత్వం ఉపయోగకరంగా చేయకూడదు. చేస్తే మరి ఏమాత్రం ఇముడ్చుకోలేని వ్యక్తులు అధ్యక్ష. ఈరోజు అసెంబ్లీ అన్నా కానీ కౌన్సిల్ అన్నా కానీ మరి ఒక పక్క లోక్సభ రాజ్యసభలు అంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి ఆ ప్రతినిధులకి ఏమాత్రం గౌరవం లేదు అధ్యక్ష. ఈరోజు మాట్లాడుతున్నారు కొంతమంది వైఎస్ఆర్ పార్టీకి చెందిన మహిళా ప్రతినిధులు. అసలు ఆ మాటలు చెప్పాలంటే చాలా అసభ్యకరం అధ్యక్ష. ఇక్కడ చర్చించుకోవాలంటే అసభ్యకరం. నిన్న ఏబిఎన్లో కూడా మనం చూసాం అధ్యక్ష, ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు, మనం చూసాం. ఇక్కడ పేరు ప్రస్తావించవచ్చో లేదో నాకు తెలియదు, కానీ కొంతమంది అయితే విలేకరులు మాట్లాడితే మా మీద మమ్మల్ని చంపిస్తారా, లేకపోతే మమ్మల్ని రేపు చేస్తారా వాళ్ళు అడిగారు విలేకరులు. ఇదేంటండి ఆ పదం ఏంటంటే ఏం నువ్వు చేస్తావు రేపు అని చెప్పి విలేకరులు కూడా మాట్లాడే పరిస్థితి అధ్యక్ష. ఎక్కడ ఉన్నావు అధ్యక్ష మనం?
ఈరోజు శాసనసభలో ఈ సభలో ఎంత పెద్ద పెద్ద మహానుభావులు కూర్చున్నారు అధ్యక్ష. ఇందాక పెద్ద పెద్ద మహానుభావులు కూర్చొని అనేక అంశాల మీద చర్చలు జరిపి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం పాటుపడ్డ అతి చక్కని వ్యవస్థ అధ్యక్ష ఈ శాసనసభ. దీంట్లో ఇలాంటి వాళ్ళ అధ్యక్ష వచ్చేది. నేను అడుగుతా ఉన్నాను, ఆ పదాన్ని మీరు ఉపసంహరించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు మీరు క్షమాపణ చెప్పాలి. ఒక సభ్యుడు అంటా ఉన్నాడు, మా సభ్యుడు నిన్న, కరెక్టే నన్ను రేపు చేసే ధైర్యం ఉందా అని చెప్పాయి. ఆ సభ్యురాలు అడిగితే నిన్ను రేపు చేసే ధైర్యం ఎవరికి లేదు. ఎందుకు లేదు? ఇక్కడ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం, ఇక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో మహిళల పట్ల అత్యధికంగా వారి రక్షణ విషయంలో శ్రద్ధలు తీసుకునే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అందుకనే నిన్ను రేపు చేసే ధైర్యం ఎవరికి లేదు. అదే కనుక మీ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ముఖ్యమంత్రి అయితే నీ కోరిక ఇప్పటికీ నెరవేరేది అధ్యక్ష. అది కూడా చాలామంది మా సభ్యులు అంటాం కూడా మనం గమనంలోకి తీసుకోవాల్సిన విషయం అధ్యక్ష. అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని గురించి, అదేవిధంగా మీ గురించి చాలా అసహ్యమైన పదాలు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం గురించి మాట్లాడతారు, మీ గురించి మాట్లాడతారు, మంత్రుల గురించి మాట్లాడతారు. దళిత మంత్రులైతే వేరే అవహేళన చేస్తారు, బీసీ ఎమ్మెల్యేలు అవహేళన చేస్తారు, కెమెరాలు తీస్తే కెమెరాలు బాలగొడతా ఉంటారు. మరి ఇష్టం వచ్చిన పదాలతో ఎమ్మెల్యేలను దూషిస్తారు. ఎక్కడ ఉన్నాం అధ్యక్ష మనం? ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళే ఇట్లా ప్రవర్తిస్తే అధ్యక్ష, ఇలాంటి వ్యక్తులు అధికారంలోకి వస్తే ఇంకా ఏ విధంగా ఉంటారో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు రైతుల విషయం మాట్లాడుతూ ఉన్నారు. నా నియోజకవర్గంలో ఇదే ప్రతిపక్ష నాయకుడు అధ్యక్ష, నా నియోజకవర్గమైన మాచవరం మండలంలో సరస్వతి సిమెంట్స్ మరి ఫ్యాక్టరీ పెట్టడానికి 8 సంవత్సరాల క్రితం భూములు కొన్నాడు అధ్యక్ష. 3 సంవత్సరాలు ఫ్యాక్టరీ కడతా ఉన్నాడు. రైతుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. కానీ రైతుల కుటుంబాలకు ఎక్కడ కూడా ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు అధ్యక్ష. 3 సంవత్సరాల తర్వాత మీరు ఫ్యాక్టరీ కట్టలేదు కాబట్టి మేము భూములు మరి పంటలు పండించుకుంటాం, మీరు ఫ్యాక్టరీ కట్టినప్పుడు మా భూములు తిరిగిస్తామని చెప్పి రైతులు పంటలు వేసుకుంటే అధ్యక్ష, పులివెందుల నుంచి తెచ్చారు అధ్యక్ష 300 మంది గోండాలని తీసుకొచ్చి నా నియోజకవర్గంలో ట్రాక్టర్లు తీసుకొచ్చి, నాటు బాంబులు తీసుకొచ్చి, పెట్రోల్ బాంబులు తీసుకొచ్చి రైతుల మీద దాడులు చేశారు అధ్యక్ష. రైతులు వేసుకున్న పంటల్ని సమూలంగా నాశనం చేసి దున్నిచ్చారు అధ్యక్ష. మొత్తం కూడా రైతులు వేసుకున్న పంటలను దున్నిచ్చి అడ్డు వచ్చిన ఎస్సీ రైతుల మీద, ఎస్టీ రైతుల మీద, మహిళా రైతుల మీద పెట్రోల్ పోసి నిప్పటించబోయిన ఘనత ఈ శాడిస్ట్ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అధ్యక్ష అని చెప్పి నేను మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు మీరు చూశారు, పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది, టీవీలో ప్రముఖంగా వచ్చింది గోండాగిరి.
ఈ ఏంటి సార్ అధ్యక్ష గూండాగిరి అంటే? నీ ఫ్యాక్టరీ కట్టకుండా నువ్వు 3 సంవత్సరాల్లో ఫ్యాక్టరీ కడతానని రైతుల దగ్గర నుంచి ఎకరానికి 1,00,000 రూపాయలను కొనుగోలు చేస్తే రైతులు పంటలు వేసుకుంటే ఏంటి అధ్యక్ష తప్పేంటి దాంట్లో? మీరు ఫ్యాక్టరీ కట్టుకున్నప్పుడు మీ భూములు మీరు తీసుకోండి. మీరు ఫ్యాక్టరీ కట్టకుండా రైతులు పొలాలు వేసుకుంటే ఆ పొలాలని నాశనం చేసి రైతుల మీద దాడులు చేసి పెట్రోల్ బంకులతో దాడులు చేసి పెట్రోల్ పోసి నిప్పంటించబోయి చీరలు లాగి, ఇది దుశ్శాసన పర్వం అధ్యక్ష. మీరు ఆ రైతుల గురించి మాట్లాడేది, మీకు ఆ రైతుల మీద ఉన్న ప్రేమ. అందుకనే అధ్యక్ష రైతులు వచ్చి ఆ రోజు లోటస్ పాండ్లో నీ ఇంటి ఎదుట ధర్నా చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే palnadu రైతాంగం నీ ఇంటి ముందు ధర్నా చేస్తే ఇంట్లో దాక్కుని కనీసం బయటకు వచ్చి రైతులను పరామర్శించకపోవడం సిగ్గుచేటు అధ్యక్ష. జరిగిన సంఘటన పట్ల ఇప్పుడు కూడా కనీసం పశ్చాత్తాపం వ్యక్తం చేయకుండా, రైతుల మీద జరిగిన దాడిని ఖండించకుండా ఇప్పుడు కూడా ఇంకా రైతులను ప్రలోభపెట్టి మరలా రైతులను ఈ సంవత్సరం కూడా పంట వేయకుండా చేయాల్సిన ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అధ్యక్ష. అందుకే నేను చెప్తా ఉన్నాను, ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈరోజు ఎన్నో ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకునే చంద్రబాబు నాయుడు గారిని మనందరం కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం సంపూర్ణమైన విశ్వాసం ఆయన మీద వ్యక్తం చేస్తూ ఉంది అధ్యక్ష. ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంది, ఇక్కడ మీరేం సహాయం చేయాల్సిన పని లేదని చెప్పి ఒక దొంగ లేఖలు అధ్యక్ష, వాళ్ళ సలహాదారు సోమయాజుల ద్వారా ఒక దొంగ లేఖలు పంపించి ప్రభుత్వ విషయంలో ఓ పక్క కపటా ప్రేమ చూపెడుతూనే ప్రభుత్వాన్ని ఎక్కడెక్కడ ఇబ్బందులు పెట్టాలో అక్కడక్కడ ఇబ్బందులు పెట్టే విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేస్తూ ఉంది అధ్యక్ష. మనం చూసాం, 8 మందిని సస్పెండ్ చేస్తే ఎంత రాజకీయం అధ్యక్ష. ఇక్కడ మాసల్స్ మీద దాడులు, మేమైనా మరి వ్యక్తిగతమైన దోషణలు, మైకులు ఎరవటాలు, బయటకు వెళ్ళి ఇష్టారాజ్యంగా మాట్లాడటాలు అధ్యక్ష. ఈరోజు ఒకటే ఈరోజు చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు ఒక రైతు రుణమాఫీ విషయం ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, ఏ మరి ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు రైతుల కళ్ళల్లో ఆనందం చూసే విధంగా కూడా ఈరోజు ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అది తెలుగుదేశం పార్టీకి గర్వకారణం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గర్వకారణం అధ్యక్ష. ఈరోజు మొత్తం ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలిపే దాంట్లో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అధ్యక్ష. అందుకనే ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అధ్యక్ష. గతంలో 75 రూపాయలు పెన్షన్ 200 రూపాయలు పెంచామని జబ్బలు తెలుసుకున్నారు అధ్యక్ష, జుట్లు బీక్కున్నారు, మేమేదో పెద్ద ఘనకార్యం సాధించామని. మరి అదే 200 పెన్షన్ 1000 రూపాయలు పెంచాము అధ్యక్ష, దాని గురించి మాట్లాడరు.
500 పెన్షన్ 1500 పెంచాం, దాని గురించి మాట్లాడరు. ఎస్సీ ఎస్టీ సప్లానికి 16,000 కోట్లు పెట్టాం, దాని గురించి మాట్లాడరు. ఈరోజు రోడ్స్ విషయం కానీ, రోడ్డు సేఫ్టీ విషయం కానీ ఎన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు అధ్యక్ష? వాళ్ళకు కావాల్సింది రాజకీయం. ఈరోజు లాస్ట్ మినిట్ దాకా మేమే అధికారంలోకి వచ్చాం, మేమే అధికారంలోకి వస్తున్నాం, మేము వస్తే మొదటి సంతకం ఇది పెడతాం, రెండో సంతకం ఇది పెడతాం, మూడో సంతకం ఇది పెడతాం కళ్ళగన్నారు అధ్యక్ష. అందుకనే ఆ కళలన్నీ కూడా కళలు అయిపోయాయి కాబట్టి వాస్తవాల్లోకి రాకుండా ఇంకా ఆ కళల ప్రపంచంలోనే ఉన్నాడు అధ్యక్ష ఈరోజు ప్రతిపక్ష నాయకుడు. అందుకే ఏదన్నా శాసనసభలో డిస్కషన్ జరుగుతూ ఉంటే చెయ్యి ఊపి ఉసిగొలపటం చైర్మన్కి, శాసనసభాపతి మీద ఉసిగొలపటం, మరి అధికార పక్షాల మీద ఉసిగొలపటం, ఇష్టం వచ్చిన రీతిలో కూడా మాట్లాడడం చూస్తే ఇది చాలా బాధాకరం అధ్యక్ష. అందుకని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం చూస్తూ ఉన్నారు అధ్యక్ష. అందుకని ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా ఈ రోజులు ప్రజలకు జవాబుదారీతనం అధ్యక్ష. ఈరోజు అధికారంలో ఉన్నామంటే ఈరోజు మాకు ఇదేదో పూల పాన్పు కాదు అధ్యక్ష, ఇది ముళ్ళ పాన్పు మాకు ఈ ముఖ్యమంత్రి గారికి. ఈరోజు ఆయన ఆనందకరంగా లేరు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ. ఈరోజు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అన్ని నిద్రలేని రాత్రులు గడిపే వ్యక్తి ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అందుకని ఈరోజు మన ముందు పెను సవాళ్ళు ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, రాజధాని నిర్మించుకోవాలి, ఈరోజు మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి, పాదయాత్రలు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. ఎన్ని చేయాలంటే అధ్యక్ష ఈరోజు ప్రజల సహకారం అవసరం అధ్యక్ష. అందుకని ఈరోజు రైతుల విషయంలో కానీ, మిగతా మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం విషయంలో కానీ వాళ్ళ సహకారం మనకు అవసరం. వాళ్ళ మరి దీవెనలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి శ్రీరామ రక్ష అధ్యక్ష. అందుకనే ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా కానీ, ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా కానీ, ఒక గౌరవప్రదమైన మరి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా అవమానాలు దిగమింగుకున్న అధ్యక్ష. నిజంగా మరి ఆయన గురించి మాట్లాడిన మాటలు కానీ, ప్రభుత్వాన్ని గురించి మాట్లాడిన మాటలు కానీ చాలా జుగుసాకరమైన రీతిలో మాట్లాడినా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంక్షేమం కోసం అన్ని దిగమింగుకొని అహోరాత్రులు పనిచేస్తున్న ఈ ముఖ్యమంత్రి గారికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉందని చెప్పుకొని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం లక్షలాది రైతు కుటుంబాల్లో వాళ్ళ కళ్ళల్లో ఆనందం, గత 10 సంవత్సరాలుగా వాళ్ళ పడ్డ కష్టాలు, వాళ్ళు ఎదుర్కొన్న అనేక సంక్షోభాలు వ్యవసాయంలో, గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొని అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఆనాడు పాదయాత్రలో దగ్గరగా రైతులు పడుతున్న ఇబ్బందులను చూసి రైతులు పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి, వ్యవసాయాన్ని ఈరోజు అందరూ కూడా లాభసాటిగా చేయాలని ఒక ధ్యేయంతో ఈరోజు చాలా దగ్గరగా అధ్యక్ష ఈరోజు భారతదేశంలోనే ఒక రాజకీయ నాయకుడు ఎవరు చేయని విధంగా ఆ వయసులో కూడా 208 రోజుల పాటు 2817 కిలోమీటర్లు ఒక చారిత్రాత్మకమైన పాదయాత్ర చేసి పేద ప్రజల హృదయ స్పందన ఏ విధంగా ఉందో తెలుసుకున్న ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. జనరల్గా మనం చూసాం 2002, 2003లో కూడా ఆనాడు ఒక నాయకుడు పాదయాత్ర చేశాడు. ఆయన చేసిన పాదయాత్ర అధికారం కోసం, అధికారంలోకి వస్తే ఎక్కడెక్కడ ఏ వనరులు ఉన్నాయి, ఆ వనరులను ఏ విధంగా దోచుకోవాలి, దాన్ని ఐడెంటిఫై చేయడం కోసం ఆ పాదయాత్రను ఉపయోగించుకుంటే 9 సంవత్సరాలు సుదీర్ఘంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే అత్యంత ఎక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా, 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి పాదయాత్ర చేయటం అంటే జనరల్గా పాదయాత్రలు అధికారం కోసం చేస్తారని చెప్పి అందరూ అనుకుంటారు అధ్యక్ష. కానీ అధికారం 9 సంవత్సరాలు అధికారంలో ఉండి 2004 పరిస్థితుల్లో అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి అధ్యక్ష 95లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేసరికి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది అధ్యక్ష. జీతాలు ఇవ్వలేని పరిస్థితి నుంచి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గట్టెక్కించి సమూలమైన మార్పులు తీసుకొచ్చి 99 నాటికి ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గట్టెక్కించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 99లో మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక నిర్ణయాలు, ఆ రోజు కొన్ని కొద్దిగా కరువు పరిస్థితులు వచ్చినా కానీ ఆ కరువు పరిస్థితులను కూడా సమర్థవంతంగా ఎదుర్కొని ఆ రోజు నీళ్లు లేకపోయినా, పశువులకు మేత లేకపోయినా ఇతర రాష్ట్రాల నుంచి పశుగ్రాసం కూడా తెప్పించి మార్కెట్ కమిటీల్లో పశువుల్ని మొత్తం తీసుకొచ్చి అక్కడ వాటికి మేత అందజేసి నీళ్ళు ఇచ్చి ఆ రోజు కరువుని సమర్థవంతంగా ఎదుర్కొన్న పరిస్థితులను కూడా మనం చూసాం అధ్యక్ష. అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా ఎక్కడా ఇబ్బంది రాకుండా, ఇరిగేషన్ విషయంలో కానీ ఎక్కడా ఇబ్బంది రాకుండా ఆ 9 సంవత్సరాల కాలంలో ఇరిగేషన్ రంగాన్ని కూడా మరి నిధులు ఎక్కువగా కేటాయించి 23 లక్షల ఎకరాలని ఆయకట్టుని స్థిరీకరించి నీటి సంఘాలను ఏర్పాటు చేసి కొత్తగా 23 లక్షల ఎకరాలని స్థిరీకరించడం జరిగింది అధ్యక్ష ఆ రోజు. కానీ ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు రైతుల్ని అప్పుల ఊబిలోకి నెట్టేసింది. అన్నపూర్ణ రాష్ట్రంగా పేరొందిన ఆంధ్రప్రదేశ్ని రైతులు క్రాప్ హాలిడే ప్రకటించే విధంగా చేసిన పాపం ఆ రోజు మరి 10 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ముఖ్యమంత్రులని చెప్పి కూడా, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను అధ్యక్ష. అటువంటి రాష్ట్రం మరలా 2014 వచ్చేసరికి ఇబ్బందికర పరిస్థితులు, ఒక పక్క రాజకీయ పరిస్థితులు, కేంద్రం తీసుకున్న అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అనేకమైన ఇబ్బందులు. కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకి సరైన రాజధాని కూడా లేకపోవటం, ఒక పక్క ఆర్థిక లోటు, ఒక పక్క మనం ఉమ్మడి రాష్ట్రంగా మనం ఇచ్చినప్పుడు పాదయాత్రలో మనం ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలని మనం దృష్టి పెట్టినప్పుడు ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా వాటి ఏ విధంగా చేయాలని దాని మీద కూడా ఆయన ప్రతి క్షణం కూడా ఆలోచించి రైతుల విషయంలో ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అమలు చేయాలి, రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి కూడా ఆయన ప్రతి క్షణం కూడా తప్పించడం మనం చూసాం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంలో ఉన్న కష్టాలే ఆయనకి, అధికారాలకు వచ్చిన కష్టాలే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు చూశారు. ఆ రోజు రైతుల సమస్యలు అసెంబ్లీలో మాట్లాడాలంటే గొంతు నొక్కేవాళ్ళు, మైకు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని నిర్ణయాలు అమలు చేద్దామంటే ఆర్థిక ఇబ్బంది, మానసిక సంఘర్షణ, ఏ విధంగా చేయాలనే దాని మీద నిత్యం కూడా అటు మంత్రులతోని అధికారులతో కూడా ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ ఇచ్చిన హామీలు ఆర్థిక లోటు ఉన్నా కానీ అమలు చేయాలని ఒక అకుంఠితమైన దీక్షతో పనిచేస్తున్న ఒక సమర్థవంతమైన నాయకుడు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. గతంలో మనం చూసాం, అనేక ముఖ్యమంత్రులు మనం చూసాం, వ్యవసాయ రంగాన్ని కుదేలుగా మార్చిన ముఖ్యమంత్రులు మనం చూసాం. రైతుల దగ్గర నుంచి సెజ్జల రూపంలో లక్షలాది ఎకరాలు లాక్కొని సొంత అనునాయులకి ఎవరైతే కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇస్తారో వాళ్ళ కట్టబెట్టడం, రైతులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కాల్పులు జరపటం, అదేవిధంగా రైతాంగానికి కావాల్సిన ఫర్టిలైజర్ విషయంలో రైతులు ప్రశ్నిస్తే బావమరుదుల ఫ్యాక్టరీల నుంచి అక్రమ నకిలీ ఎరువులు సప్లై చేయటం, అవి వేసిన రైతులు పంటగా ఆత్మహత్యలు చేసుకోవటం కూడా మనం గతంలో చూసాం అధ్యక్ష. ఫర్టిలైజర్ కానీ, సీడ్స్ కానీ, అదేవిధంగా ధరల విషయంలో మనం చూస్తే రైతాంగానికి కావాల్సిన మరి పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేకపోవటం, అదేవిధంగా ఓ పక్క నిత్యావసర ధరలు చూస్తే ఆకాశాన్ని అనటం, ఇవన్నీ కూడా మనం చూసాం అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఈరోజు పర్యావరణ పరంగా చూస్తే మరి ఒక సమతుల్యంగా లేని రాష్ట్రం అధ్యక్ష. ఓ పక్క రాయలసీమ చూస్తే ఒక 5-6 జిల్లాలు, ఇటు నెల్లూరు దాకా, ప్రకాశం దాకా, ఇటు ప్రకాశం కానీ అదేవిధంగా రాయలసీమలో 4 జిల్లాలు కరువు జిల్లాలు, ఇటు పక్క కోస్తా జిల్లాలు చూస్తే తుఫాను ప్రభావిత జిల్లా అధ్యక్ష. సగం రాష్ట్రం కరువు, సగం రాష్ట్రం తుఫాను. వాతావరణం సమతుల్యత లేని కారణంగా కరువు పీడిత ప్రాంతాల్లో సహాయ చర్యలు చేపట్టడం, అదేవిధంగా తుఫాను మరి ఎదుర్కొంటున్న జిల్లాల్లో అక్కడ నష్టం జరిగితే అక్కడ ఏ విధంగా కూడా దాని మీద చర్యలు తీసుకోవాలో అది కూడా ఆలోచన చేయడం అనేది ఈరోజు ఈ ప్రభుత్వానికి ఒక కత్తి మీద సాములాగా ఉంది అధ్యక్ష. గతంలో మనం చూసాం, 95 2004 మధ్య కోస్తా జిల్లాల్లో తుఫాన్ వచ్చినప్పుడు ఆ రోజు అధికారులు కూడా పోలేని పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ని తీసుకెళ్లి రోడ్డు మీద దించి అంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా రైతులను పరామర్శించి కోస్తా జిల్లాల్ని ఆదుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. మనం చూసాం విశాఖలో వచ్చిన తుఫాను ఒక పెను తుఫాన్, అది కొన్ని వేల కోట్ల రూపాయల ఆర్థిక నష్టాన్ని మరి మిగిల్చిన తుఫాను. ప్రాణ నష్టం ఎక్కువగా జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవటం వల్ల మరి ప్రాణ నష్టం ఎక్కువగా జరగకుండా ఈ ముఖ్యమంత్రి గారు తమ సమర్థవంతమైన నాయకత్వ పటిమ వల్ల ప్రాణ నష్టం ఎక్కువగా చూడటం వల్ల ఈరోజు ప్రాణ నష్టం తప్పింది అధ్యక్ష. కానీ కేంద్రం నుంచి సహాయం తెప్పించడంలో కానీ అదేవిధంగా మరి బాధిత ప్రజల్ని ఆదుకోవటంలో కూడా ఈ ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసిన విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇంకోటి చూస్తే ఈరోజు రైతుల అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో రైతులు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతిపక్షాల వాళ్ళు అనుకుంటా ఉన్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయలేడు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, కనుక మేమేదో మరలా అధికారంలోకి వస్తామని కళ్ళగంటా ఉన్నారు. మొన్న వాళ్ళ ఎమ్మెల్యేలు కొంతమంది చెప్తా ఉన్నారు, మీరు అసెంబ్లీలో గట్టిగా పోరాడాలి, మీరు అసెంబ్లీలో ముఖ్యమంత్రిని తిట్టాలి, స్పీకర్ గారి మీదకి వెళ్ళాలి, ఇది కనుక మీరు చేయకపోతే వచ్చే నా క్యాబినెట్లో మీరు మంత్రులు గారని చెప్పి చెప్తా ఉన్నారని చెప్తున్నారు అధ్యక్ష. చాలా విచిత్రమైన పరిస్థితి. అప్పుడే వీళ్ళు ఏదో అధికారంలోకి వచ్చినట్టుగా, ఈ ప్రభుత్వం ఏం చేయనట్టుగా 8 నెలల్లోనే ఇలా ఊహించుకుంటున్నారు అధ్యక్ష. రంగుల ప్రపంచంలో విహరిస్తూ ఉన్నారు. ఒక చేతగాని ప్రతిపక్షం, ఒక అసమర్థ ప్రతిపక్షం, ఒక ఫ్యాక్షనిస్ట్ ప్రతిపక్షం, ఒక ఫ్యాక్షనిస్టు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ప్రజలకు ఏమేమి అనుకూరదో ఈరోజు మనం ప్రత్యక్షంగా అసెంబ్లీలో చూస్తా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సిన ప్రతిపక్ష నాయకుడు ఈరోజు అసెంబ్లీలో అగ్నిసీన్స్ వస్తారు, మేం చెప్పినట్టుగా అసెంబ్లీ నడవాలి, బాధ్యతాయుతమైన స్పీకర్ స్థానంలో ఉన్న మేమేం కూడా అనేక రకమైన ఆరోపణలు చేయటం, ముఖ్యమంత్రి గారిని అయితే ఇష్టారాజ్యంగా మాట్లాడటం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఇష్టారాజ్యంగా మాట్లాడటం, వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. దీన్ని కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం చూస్తూ ఉన్నారని చెప్పి కూడా అధ్యక్ష మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక వస్తే రైతుల విషయంలో గత 10 సంవత్సరాల్లో మరి అగమ్యగోచరమైన ఎలక్ట్రిసిటీ అధ్యక్ష. కరెంట్ ఆ రోజు 7 గంటలు ఇస్తా ఉన్నారు, కనీసం 4 గంటలు కూడా ఇవ్వలేకపోయారు. రైతులు తమ పంటలు పండించుకోవడానికి రాత్రులు పొలాలకు వెళ్తే కరెంటు రాదు. ఒకవేళ కరెంటుకు వస్తే మరి కరెంటు షాకుల వల్ల కొన్ని వేల మంది రైతులు చనిపోయిన, పాము కోట్ల వల్ల కానీ కరెంటు షాకుల వల్ల కానీ అనేక మంది రైతులు కూడా చనిపోయిన పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. కానీ తెలుగుదేశం ప్రభుత్వం 2010